దువ్వాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డెబ్భై ఏడో వార్డ్ ప్రజలతో ముఖాముఖి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాదాపు ముప్పై ఆరు విలేజెస్ నుండి ప్రజలు ఇక్కడికి వచ్చారండి. వాళ్ళకు చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళు చెప్ చెప్తే మేము విన్నాము, నోట్ చేసుకున్నాము. కొన్ని పోలీస్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. ట్రాఫిక్ సమస్య, తర్వాత దొంగతనం, గాంజాయి సేవించడం, ఓపెన్ డ్రింకింగ్, ఇవి మా పోలీస్ వాళ్లకు మొబైల్ పార్టీ తిప్పి ఇవన్నీ నిఘా పెంచి ట్రాఫిక్ అరేంజ్మెంట్ వైన్ షాప్ దగ్గర, బీచ్ దగ్గర ఏర్పాటు చేసుకొని ఆదివారం టూరిస్ట్ ఎక్కువ మంది వస్తారని ఆదివారం ఎక్కువ మందిని పెట్టి నాలుగురిని బీచ్ దగ్గర కూడా పెట్టేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరగనీయకుండా చూడమని చెప్పడం జరిగింది. మిగిలిన మిగిలిన సమస్యలు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బస్ సౌకర్యాలు ఇంకా పెంచాలి. అదే మాదిరిగా పొల్యూషన్ ప్రాబ్లం, నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ సమస్య, లైటింగ్ సమస్య అండ్ సీసీటీవీ. నేను మా వాళ్ళకు రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ లోకల్గా ఉన్న ఇండస్ట్రీస్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఒకటి అంబులెన్స్ ఇప్పించడం, తర్వాత వాళ్ళ చేత సీసీటీవీ ఏర్పాటు చేయించడం, అదేవిధంగా జీవీఎంసీతో మాట్లాడి ఇమీడియట్గా లైట్ ఏర్పాటు చేయడం. సో ఇవన్నీ ఇమీడియట్గా చేయమని చెప్ చెప్పాము. సో అవి త్వరలో మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి. అండ్ భవిష్యత్తులో మా ఏదైనా సమస్య ఉంటే మా నంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఎస్ఎంఎస్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసి నాకు తెలియజేయండి. పోలీస్ ప్రజలతో ఎప్పుడైనా చేతులు కలిపి పనిచేస్తారని నేను అందరికీ హామీ ఇచ్చాను. పోలీస్ వాళ్లకు అండగా ట్వంటీ ఫోర్ సెవెన్ ఉంటారని కూడా హామీ ఇవ్వడం జరిగింది.
Sir, one more question sir. ఇప్పుడు ఈవేళ టౌన్లో ఒక సూసైడ్ అయింది కదా సార్, సెల్ఫీ సూసైడ్.